ఈరోజు ఆరోగ్యం గురించి మాట్లాడుకుందాం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. ఉరుకుల పరుగుల జీవితంలో మనం మన యొక్క ఆరోగ్యాన్ని సరిగా పట్టించుకోవడం లేదు. ఆయా కాలాల్లో పండేటువంటి పండ్లు, కాయగూరలు అన్నీ కూడా సమయానుకూలంగా తీసుకుంటే మనకి తగిన మోతాదులో విటమిన్లు, ఖనిజ లవణాలు, మినరల్స్, అదేవిధంగా మనకి ఆరోగ్యం బాగుంటుంది. సమయానికి ఆహారం తీసుకొని సమయానికి నిద్రపోయినట్లయితే మన ఆరోగ్యంగా ఉంటాము. అంతేకాదు, చెట్లను నాటడం వల్ల కూడా మన యొక్క ఆయుస్సు అనేది పెరుగుతుంది. ప్రతి ఒక్కరూ చెట్లను నాటడం మర్చిపోవద్దు. చెట్లు నాటడం వల్ల మనకి ప్రాణవాయువు, ఆక్సిజన్ అనేది అందుతుంది. ప్రతి ఒక్కరూ చెట్లను నాటడం మర్చిపోవద్దు. అదేవిధంగా ఉన్నటువంటి ఈ యొక్క జీవన విధానంలో మరి ఆరోగ్య పాలసీలు కూడా మార్కెట్లో చాలా ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యానికి సంబంధించినటువంటి హెల్త్ పాలసీలు అనేది తీసుకోవడం మంచిది. హెల్త్ పాలసీ తీసుకోవడం వల్ల మీరు ఎప్పుడైనా అనుకోకుండా హెల్త్ బాగలేనప్పుడు, హాస్పిటలైజేషన్ అయినప్పుడు మీ యొక్క ఆ హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు చూపెడితే క్యాష్లెస్ ట్రీట్మెంట్ అనేది చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకొని ఆరోగ్యవంతులుగా ఉన్నప్పుడే తీసుకొని ఉంటే బాగుంటుంది. తీసుకున్న వ్యక్తులు మంచి ధీమాగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క హెల్త్ ఇన్సూరెన్స్ వల్ల మనకి ఎటువంటి ప్రమాదాన్నైనా మనం ఎదుర్కొనే అవకాశం అనేది ఉంటుంది. యాక్సిడెంట్లకు కానీ మరి న్యాచురల్కి కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం హాస్పిటలైజేషన్ అయినప్పుడు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేసుకుంటానికి అవకాశం అనేది ఉంటుంది. మనందరం కూడా తొందరగా హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకుందాం.